నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. ఆపద్బాంధవుడు, అనాథ రక్షకుడు, ఏవీ నగరం శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి. ఏడు శనివారాలు వెంకన్నగా విరాజిల్లుతున్న శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోండి, భక్తి పారవస్యం పొందండి. ఏడు శనివారాల వ్రతం ఏడేడు జన్మల పుణ్యఫలం. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానం, ఏవీ నగరం, తొండంగి మండలం, కాకినాడ జిల్లా. కాకినాడ జిల్లా తుని నియోజకవర్గ రైతులకు ప్రభుత్వ విప్ యనమల దివ్య శుభవార్త పంపారు. నియోజకవర్గ పరిధిలో గల మూడు సొసైటీల నుంచి రెండు మూడేళ్ల నుంచి రుణం ప్రణాళికలు నిలిచిపోయాయి. విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే యనమల దివ్య భారీ ఆర్థిక ప్రణాళికలు సాధించారు. ఎమ్మెల్యే సిఫార్సు మేరకు పదకొండు కోట్ల రుణ ప్రణాళికలకు డీసీసీబీ ఆమోదముద్ర వేసింది. భారీ రుణ ప్యాకేజ్ అందించిన యనమల దివ్యకు సొసైటీ అధ్యక్షులు కృతజ్ఞతలు తెలిపారు.
రైతు బాంధవి అనిపించుకున్నారు ప్రభుత్వ విప్ యనమల దివ్య. అనుక్షణం నియోజకవర్గ అభివృద్ధి ప్రణాళికలపై దృష్టిని కేంద్రీకరించిన ఎమ్మెల్యే యనమల దివ్య తన విజనరీతో ప్రజా అవసరాలను తీరుస్తున్నారు. సహకార రంగం ద్వారా అన్నదాతలకు ఆర్థిక చేయూత అందించడంలో ఆమె ఎప్పుడూ ముందు వరుసలోనే నిలుస్తారు. అన్నదాతల సాగునీటి కడగండ్లు తీర్చే యత్నంలో బిల్లనందూరు వద్ద రామరాజు ఆరకట్ట, పంపా ప్రాజెక్టు స్థిరీకరణ వంటి పథకాలకు జీవం పోసిన ఎమ్మెల్యే యనమల దివ్య పుష్కర కాలువ శివారు భూములకు సమృద్ధిగా సేద్యపు నీరందించేందుకు అపర భగీరథ ప్రయత్నం చేస్తున్నారు. మరోవైపు ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాలకు త్రీ మ్యాన్ కమిటీలను నియమించి రైతుల అవసరాల మేరకు రుణ ప్రణాళికలు అమలుకు రంగం సిద్ధం చేయించారు. జిల్లా కేంద్ర సహకార బ్యాంకు నుంచి తుని నియోజకవర్గంలో గల మూడు సొసైటీల ద్వారా రైతులకు పదకొండు కోట్ల రుణ ప్రణాళికలను సిద్ధం చేసిన ఎమ్మెల్యే ఆయా సొసైటీ అధ్యక్షులకు ఎమ్మెల్యే యనమల దివ్య మార్గనిర్దేశం చేశారు. ఈ నేపథ్యంలో రికవరీలు లేక చతికిలబడ్డ ఎస్ఎన్నవరం సొసైటీ రైతులకు శుభవార్త అందించారు ఆ సొసైటీ అధ్యక్షుడు పోలిశెట్టి రామలింగేశ్వరరావు. మేడం కృషి ఫలితంగా తమ సొసైటీకి డీసీసీబీ మూడు కోట్ల రుణం ప్రణాళికకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందని రామలింగేశ్వరరావు తెలిపారు. ఇక కోటనందూరు సొసైటీ గాడిలో పడింది. సొసైటీ అధ్యక్షుడు పెనుమచ్చ నాగేశ్వరరావు అభ్యర్థన మేరకు ఎమ్మెల్యే యనమల దివ్య డీసీసీబీ ద్వారా మూడు కోట్లు రైతులకు రుణ పరపతి లభించింది. సాధ్యమైనంత తొందరగా రైతులకు రుణాలు అందిస్తామని అధ్యక్షుడు నాగేశ్వరరావు తెలిపారు. ఇక తేటగుంట సొసైటీగా పిలువబడే ఎన్ఎన్ పట్నం సొసైటీ యనమల దివ్య చొరవతో భారీ ఆర్థిక రుణ ప్రణాళిక సాధించుకుంది. ఐదు కోట్ల రుణాలు అందించే ప్రణాళికలు ఎమ్మెల్యే యనమల దివ్య సిఫార్సుల మేరకు ఆమోదముద్ర ఆమోదముద్ర లభించిందని సొసైటీ అధ్యక్షుడు లాయర్ కృష్ణ తెలిపారు. ఏకకాలంలో మూడు సొసైటీల నుంచి పదకొండు కోట్ల రుణ ప్రణాళికలు మంజూరు చేయించిన మాజీ ఆర్థిక మంత్రి యనమల రామకృష్ణుడు, ప్రభుత్వ విప్ యనమల దివ్యలకు సొసైటీ అధ్యక్షులు కృతజ్ఞతలు తెలిపారు.
ఎస్ అన్నవరం సొసైటీ రైతుల తరపున మన దివ్య మేడం గారికి, రామకృష్ణ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, రైతుల తరపున అలాట్మెంట్ అడగడం జరిగింది. గత మూడు సంవత్సరాలు లోన్లు ఈ ఎస్ఎన్ఆర్ బ్యాంకులో లోన్లు ఇవ్వలేదు ఎవరికని. దాని నిమిత్తం రైతుల కోరిక మేరకు అలాట్మెంట్ అడగ జరిగిన వెంటనే వెంటనే గురువర్యులు రామకృష్ణ గారు స్పందించారు. అలాగే ఎమ్మెల్యే మేడం దివ్య మేడం కూడాను ఈ స్పందించడం వల్ల మేము మన సెంట్రల్ బ్యాంక్ వెళ్ళడం జరిగింది. వెంటనే చైర్మన్ గారు మూడు కోట్ల రూపాయలు అలాట్మెంట్ ఇచ్చారు. దీని దీని నిమిత్తం రైతుల రైతులందరికీ లోన్లు ఇవ్వడం జరుగుతుంది. నేను ఒకటే చెప్తున్నాను, ఈ సంస్థ రైతులది, మాది కాదు. మీ రైతులందరూ లోన్లు ఎంత అలగ తీసుకుంటున్నారో కట్టేటప్పుడు కూడా అంత జాగ్రత్త కడితే వ్యవస్థ బాగుంటే రైతులు బాగుంటారు. మేము కాదు, మాకు సంబంధం లేదు, మేము ఎలా ఉంటాం రేపు వెళ్ళిపోతాం. వ్యవస్థ బాగోవాలి. వ్యవస్థ బాగోవాలంటే గత మూడు సంవత్సరాలు కూడా ఇక్కడ ఒక్క రూపాయి కూడా అలాట్మెంట్ లేదు, లోన్లు రికవరీ లేదు. మేము వచ్చిన ఈ నాలుగు నెలల కాలంలో సుమారు కోటి రూపాయలు రికవరీ చేయడం జరిగింది. రికవరీ చేసిన తర్వాత మా మా ఎమ్మెల్యే దివ్య మేడం ఆదేశాల మేరకు చైర్మన్ గారు చెప్పడం జరిగింది. మాకు మూడు కోట్ల రూపాయలు అలాట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఇది త్వరలోనే రెండు రోజుల్లోనే ఫైళ్ళు అన్నీ చూసి రైతులందరికీ ఇస్తామని, ఎవరూ కంగారు పడొద్దని సొసైటీ ద్వారా మీ అందరికీ హామీ ఇస్తున్నాను.
మన తుని నియోజకవర్గ ఎమ్మెల్యే గారైన మేడం గారు, అలాగే మాజీ మంత్రి యనమల రామకృష్ణ గారి ఆదేశాల మేరకు మన కోఆపరేటివ్ సొసైటీ సంబంధించిన రైతులందరికీ మేలు జరగాలనే ఉద్దేశంతో మన సెంట్రల్ బ్యాంక్ వారిని కొంత అమౌంట్ లోన్ సదుపాయం కల్పించమని కోరడంగా సెంట్రల్ బ్యాంక్ వారు మన సొసైటీకి మూడు కోట్లు అమౌంట్ ఫస్ట్ విడతగా రైతులకు రుణ సదుపాయం కల్పించడం కోసం శాంక్షన్ ఇప్పించడం జరిగింది. అలాగే మన మేడం గారి కృషి ఇప్పటివరకు ప్రతి విలేజ్ తిరిగి ప్రజా దర్బార్ అనే కార్యక్రమం అందరి ప్రజలందరి అందరి సాధక బాధకాలు తెలుసుకుని అనునిత్యం ఆమె చాలా కష్టపడి ప్రతి విషయం కూడా పరిశీలించి ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా పరిశీలించి పరిష్కారం చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే మన కోఆపరేటివ్ సొసైటీ సంబంధించిన రైతుల యొక్క ఇబ్బందులు దృష్టిలో పెట్టుకుని వారికి కూడా మనం ఎంతో కొంత ఉపకారం చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. అలాగే ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు మేడం గారి ఆదేశాల మేరకు మనకి మూడు కోట్లు అమౌంట్ ఫస్ట్ విడతగా ఇవ్వడం శాంక్షన్ ఇవ్వడం జరిగింది. మిగతా మా అర్జెంటుగా ఉన్న రైతులందరూ, అవసరం ఉన్న రైతులందరూ కూడా వచ్చి ఫస్ట్ విడత వచ్చిన అమౌంట్ని రుణంగా రుణంగా తీసుకుని మీ అవసరాలు తీర్చుకుని, అలాగే మీరు ఉపయోగించుకుని మనం ఎంత సక్రమంగా అప్పు తీసుకుంటున్నామో అంతే బాధ్యతతో మనం రుణం బాకీ చెల్లించిన యెడల ఏదైనా వ్యవస్థ నడాలన్నా మనకి రీపేమెంట్ ఉండడం ఉంచనే మనకి ఉపయోగపడుతుంది. సరే సక్రమైన సరైన మార్గంలో సక్రమైన టైంలో కట్టిన కట్టితే దానికి గవర్నమెంట్ వారు కొంత సదుపాయం కూడా చేస్తుంది, బోనస్ రూపంగాను ఇస్తుంటుంది. అవి కూడా ఉపయోగించుకోవాలని రైతులందరినీ కోరుతున్నాం. అలాగే గతంలో రైతులు రుణాలు తీసుకున్నారు, బాకీ బాకీలు జమ చేయలేదు చేయలేదు చేయకపోవడం వల్ల కొద్ది ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి. ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడాలంటే రైతులందరూ ఇది మన సొసైటీ, సొసైటీ అంటే మనందరూ కలిసి నిర్మించుకున్న ఒక సంస్థ. ఈ సంస్థని ముందుకు తీసుకెళ్లాలంటే ప్రతి రైతు కూడా బాకీ చెల్లిస్తే దానికి ప్రభుత్వం కూడా తోడుగా ఉండి ఎంతో కొంత సదుపాయం జరుగుతుంది, ఎంతో ఉపయోగం ఉంటుంది. ఇంకా చాలా చాలా కార్యక్రమాలు చేయాలి. అలాగే మనకు ఎల్లవేళ మన మేడం గారు అందుబాటులో ఉంటున్నారు, అందుబాటులో ఉండి మంచి కార్యక్రమాలు చేస్తున్నారు కాబట్టి వారికి ఈ కార్యం ఏర్పాటు చేసుకున్న ఈ అమౌంట్ శాంక్షన్ చేసినందుకు వారికి మా సొసైటీ వారికి రైతుల తరఫున మా తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటాం.
ముందుగా రైతులందరికీ నమస్కారం. మన గౌరవ మాజీ మంత్రివర్యులు, పార్టీ పోలిట్ బ్యూరో సభ్యులు గౌరవనీయులు యనమల రామకృష్ణ గారు మరియు మన తుని శాసనసభ్యురాలు యనమల దివ్య గారు ఆదేశాల మేరకు నేను గత జూలై నెలలో ఈ ఎన్ఎన్పట్నం ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘానికి అధ్యక్షునిగా నియమితుడయ్యాను. అప్పటి నుంచి మాకు సార్ కానీ మేడం గారు కానీ ప్రతి విషయంలో సహకరిస్తూ మా సొసైటీని ముందుకు తీసుకెళ్ళడానికి అనేక విధాలుగా సహకారాన్ని అందిస్తూ మా రైతులకు లోన్ల కోసం సార్ని కోరుకుంటే సారు సెంట్రల్ బ్యాంకు వారికి రికమెండ్ చేస్తే సెంట్రల్ బ్యాంక్ చైర్మన్ అయినటువంటి తుమ్మల రామస్వామి బాబు గారు మాకు ఐదు లక్షల రూపాయలు ఐదు కోట్ల రూపాయలు అలాట్మెంట్ ఇప్పించారు. దీనివల్ల రైతులకు ఎంతో మేలు జరుగుతుంది. చాలామంది గత రెండు మూడు సంవత్సరాల నుంచి కూడా రైతులకు ఎటువంటి రుణాలు లేవు, క్రాప్ లోన్స్ అనేవి కూడా లేవు, రికవరీలు కూడా లేవు. దానివల్ల ఎటువంటి లోన్స్ ఇవ్వలేదు, సెంట్రల్ బ్యాంక్ వాళ్ళు కూడా రిలీజ్ చేయలేదు. కానీ మన గురువు అయిన యనమల రామకృష్ణ గారి ఆదేశాల మేరకు మనకు ఐదు కోట్ల రుణాలని ఇప్పించారు, అలాట్మెంట్ ద్వారా ఇప్పించారు. ఇది రైతులందరికీ ఎంతో మేలు జరుగుతుంది. ఈ విషయాన్ని పరిగణనలో తీసుకుని రైతులందరూ లోన్లు తీసుకోవడమే కాకుండా తీసుకున్న రుణాన్ని సక్రమంగా సకాలంలో చెల్లిస్తే వాళ్ళకి దీని మీద రిబేట్ కూడా వస్తుంది. అంతేకాకుండా ఈ రైతులు సకాలంలో రుణాలు చెల్లిస్తే మళ్ళీ తిరిగి కొత్త అలాట్మెంట్ తెచ్చుకోవడానికి కూడా మనకు అవకాశం ఉంటుంది. అలాగే మా సొసైటీ సిబ్బంది అంతా కూడా మాకు ఎల్లవేళలా సహకరిస్తూ రికవరీకి కంప్లీట్గా తిరుగుతూ పూర్తిగా రైతుల మీద వదిలేయకుండా రైతుల దగ్గర నుంచి వసూలు చేయడానికి కూడా ఇబ్బంది పెట్టకుండా చూసుకుంటున్నారు. దానికి కూడా మా సొసైటీ సిబ్బందికి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే రైతులందరికీ ముఖ్యంగా మనవి చేసేది ఏంటంటే, మీరు రుణం ఎంత హ్యాపీగా తీసుకున్నారో అంతే హ్యాపీగా రుణాన్ని తిరిగి చెల్లిస్తే మీకు మళ్ళీ తిరిగి ఎక్కువ మొత్తంలో రుణం ఇవ్వడానికి అవకాశం ఉంటుందని తెలియపరచుకుంటున్నాను. ఇవన్నీ పరిగణలో తీసుకుని ఈ రైతులందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటూ ఈ అవకాశాన్ని కల్పించిన Y channel వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.